హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. మది కోరిన ప్రణయం పార్ట్ 172తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ యార్, నిన్న వీడియోకి 500 లైక్స్ కావాలన్నాను, కానీ కనీసం చదివిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వడానికి కూడా కష్టపడుతున్నారు ఏంటి యార్. అలా అయితే ఎలా, ఇచ్చేయండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. జ్వరంతో ఉన్న మనవరాల్ని చూడ్డానికి వస్తారు గర్విక వాళ్ళ తాతయ్య. రూమ్లో కిందనే పడుకుని ఉన్న తనని చూసి మనసు చివుక్కుమన్న కొద్ది రోజులు తప్పదు తనకు ఆ స్థితి అని తనని తాను స్థిమితపరుచుకొని దగ్గరికి వెళ్ళి మనవరాలను పలకరిస్తారు. ఏం మాట్లాడకుండా సైలెంట్గానే ఉంటుంది గర్విక. మన ప్రవర్తనని బట్టే మన జీవితాలు ఆధారపడి ఉంటాయని ఇప్పటికైనా అర్థమైందా గర్విక? నీ ప్రవర్తనతోనే నీ పరిస్థితిని నువ్వు ఇంతవరకు తెచ్చుకున్నావు. ఇక ఈ పెళ్ళి నీ మీద కోపంతోనో లేకపోతే నిన్ను బాధ పెట్టాలనో నేను చేయలేదు. జీవితాంతం నువ్వు సంతోషంగా ఉండాలి, జీవితం విలువ నీకు తెలియాలి అని మాత్రమే నేను చేశాను. వీళ్ళు మనకి దూరపు బంధువులే అవుతారు. మీ నాన్న చేసిన పనికి ఊర్లో పరువు మొత్తం పోయింది, ఆస్తులన్నీ ఆరిపోయాయి. ప్రతి ఒక్కరూ చెవులు కొరుక్కోవడం, మన వెనక నవ్వుకోవడం మొదలుపెట్టారు. నువ్వు చేయకూడని పనులు చేసేశావు. ఇంకెవరికిచ్చి నిన్ను పెళ్లి చేసినా ఆ కుటుంబం నీ ప్రవర్తనతో ఎక్కడ ఇబ్బంది పడుతుందో, ఇంకెలాంటి మాటలు నేను పడాలో అన్న భయంతోనే నవీన్కి నీకు పెళ్లి కుదిరించాను. నవీన్ చాలా మంచివాడు, కష్టపడే మనస్తత్వం ఉన్నవాడు, పైగా మనకి తెలిసిన వాళ్ళు. అందుకే ఇక్కడే ఇచ్చాను నిన్ను. చిన్నప్పటి నుంచి నేను మీ అమ్మా నాన్నకి చెబుతూనే ఉన్నాను, ఎంత గారాబం చేసినా ఆడపిల్లకి తన హద్దులు తనకి చెప్పండి అని. కానీ వాళ్ళు నిన్ను ఇష్టారాజ్యంగా వదిలేశారు. ఒక ఆడపిల్లవి అన్న సంగతి నువ్వు కూడా మరిచిపోయావు. నువ్వు పూర్తిగా ఒక ఆడపిల్లగా మారాలి, అంతేకాదు మనసున్న అమ్మాయిగా కూడా మారాలి. జీవితం అంటే ఏంటో నీకు తెలియాలి. ఇప్పుడు నీకు నా మీద కోపంగా ఉండొచ్చు, తాతయ్య ఎందుకు నన్ను ఇలాంటి వాడికి ఇచ్చి చేశాడు అని. కానీ ముందు ముందు నువ్వే జీవితం విలువ తెలిసాక మా తాతయ్య మంచి పని చేశాడు అని అనుకోవచ్చు. నువ్వు అలా అనుకోకపోయినా నాకు వచ్చిన నష్టమేం లేదు. ఈ కష్టాలన్నీ కొద్ది రోజులే, నీలో మార్పు వచ్చే వరకే. ఒకసారి నీలో మార్పు స్టార్ట్ అయితే మనుషులు నీకు కొత్తగా కనిపిస్తారు. ఒకసారి గుళ్ళో నువ్వు వెళ్ళిన అవమానించావు, ఆవిడ ముట్టుకుంటేనే నీకు కంపరంగా ఉందని అన్నావు. ఆ మాట నేను కూడా విన్నాను. అసలు ఆవిడేమైనా అంటరానిదా? డబ్బు లేని వాళ్ళందరూ నీ దృష్టిలో పనికిరాని వాళ్ళు అని పడిపోయావు నువ్వు.
కానీ ఆవిడిప్పుడు నీకు సపర్యలు చేస్తుంది. మరి నువ్వేమీ ఎక్కువ పనులు చేయడం లేదు. ఒక సాధారణ గృహిణి చేసే పనులు మాత్రమే చేస్తున్నావు. మీ నాయనమ్మ ఇప్పుడు నువ్వు చేసే పనులన్నీ చేసేది. పని వాళ్ళున్నా కూడా తనే స్వయంగా చేసేది. కానీ మీ అమ్మ గర్వానికి పోయి పనులు మానేసింది. నువ్వు అది చూసి ఇంకొంచెం పని వాళ్ళంటే అసలు వాళ్ళు మనుషులే కాదన్న లెక్కలోకి వెళ్ళిపోయావు. గర్వానికి పోయి పిచ్చి పనులు చేసి నువ్విప్పుడు జీవితం విలువ తెలుసుకోబోతున్నావు. ఇప్పటికైనా తెలుసుకో, మనిషి విలువ ఏంటో తెలుసుకో. డబ్బుతో మనిషి విలువ ముడిపడి లేదు, మనసుతో ముడిపడి ఉంటుంది. నవీన్ నిన్ను ప్రేమించాడు అని గర్విక గుండెల్లో ఒక బాంబు వేసి, నీకొకటి చెప్పనా, ఏ అబ్బాయి అయినా ఎలాంటి అమ్మాయిని ఇష్టపడతారు అనేది అనుకువగా ఉండే అమ్మాయినే అబ్బాయిలు ఇష్టపడతారు. చూడు, నువ్వు ఏ అమ్మాయినైతే పని మనిషి అని అడ్డు తప్పించి చంపించాలని చూసావో ఆ అమ్మాయి ఈరోజు అతని పక్కన పెళ్లి కూతురుగా నిలబడింది అని పెళ్లి ఫోటో చూపిస్తారు. దక్ష భూమి పెళ్లి ఫోటో చూసి ఏ భావం లేకుండానే కళ్ళు తిప్పేస్తుంది. మేమున్న 3 రోజుల్లో ఆ అమ్మాయి గురించి 100 సార్లు మాట్లాడారు ఆ ఇంట్లో పెద్దవాళ్ళు. కలవరించారు ఆ అమ్మాయి పేరుని. అలా కలవరించాలి ఎవరైనా ఒక ఆడపిల్ల గురించి. అంతేకాని ఈ పిల్ల ఏంట్రా బాబు ఇంత వరస్ట్గా ఉంది అనుకోకూడదు. నువ్వు రెండో కోవలోకి వెళ్ళిపోయావు. వాళ్ళ దగ్గర నువ్వు అన్ని రోజులున్నా అసలు నీ గురించి ఒక్కసారి కూడా పాజిటివ్గా ఆలోచించలేదు. నువ్వెంత నటించినా నటన అనేది వాళ్ళకి తెలీదా? సరే, ఇక అదంతా అయిపోయింది కదా, ఇప్పటికైనా నీలో మార్పు వస్తే బాగుంటుంది. నవీన్ని నీ భర్తగా చూడు, అప్పుడు నీకే తెలుస్తుంది అతని గొప్పతనం విలువ ఏంటి అనేది. నీకు ఒక విషయం చెప్పాలి. మన ఇల్లు కూడా బ్యాంకు వాళ్ళు స్వాధీనం చేసుకొని వారం క్రితం వేలం వేయాలనుకున్నారు. కానీ నవీన్ తన పొలాన్ని హామీగా పెట్టి ఆ వేలాన్ని ఆపాడు. అది కూడా ఒక 6 నెలలు మాత్రమే ఆగుతుంది. ఈ 6 నెలల్లోపు వాళ్ళకి కట్టాల్సిన డబ్బులు కట్టకపోతే ఆ ఇల్లు కూడా పోతుంది. నేను కూడా ఒక కూలీలా పొలంలో పని చేస్తున్నా ఇప్పుడు. కాబట్టి మనం కూడా కూలీలమే. అది గుర్తుపెట్టుకొని ఇంకా నువ్వు ఒకప్పటి గర్విక అనుకోకుండా ఆకాశంలోనే ఉండకుండా భూమి మీదకి వచ్చి మనుషుల గురించి ఆలోచించు. వెళ్ళొస్తాను, జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆయన. 2 రోజుల నుంచి నవీన్ వాళ్ళ అమ్మ చేస్తున్న సపర్యలు గుర్తు చేసుకుంటుంది. తను జ్వరంతో ఉన్నానని, నవీన్ కూడా సమయానికి ట్యాబ్లెట్స్ వేసుకోమని చెప్పడం, కొబ్బరి బొండాలు కూడా తెచ్చివ్వడం అన్నీ గమనిస్తుంది.
తన తల్లి ఎప్పుడు కూడా తనకి బాగోకపోయినా పని వాళ్ళతోనే అన్నీ పంపించింది. కానీ తనొచ్చి తనకి ఏ సేవ చేయలేదు. వాళ్ళ తాతయ్య చెప్పిన మాటలన్నీ ఆలోచించడం మొదలు పెడుతుంది. ఈ ఆలోచన ఎంతవరకు ఉంటుందనేది కాలమే చెప్పాలి. భోజనాలు చేశాక మా ఇంక మేం బయలుదేరుతాం అంటాడు దక్ష్. ఇప్పుడేనా అంటే ఎక్కడికి బుక్ చేసావు అని అడుగుతారు అద్దు విజయ్. అది సస్పెన్స్, మీరెప్పటికి చేసుకున్నారు అని అడుగుతాడు దక్ష్. మాదైతే తెల్లవారుజామున ఫ్లైట్ అని చెబుతాడు విజయ్. మాది రేపు ఉదయం 8 గంటలకి అని అద్దు చెబుతాడు. సరే ఎవరికి వాళ్ళు సిద్ధం కండి అని వైజయంతి గారు అనడంతో దక్ష్ భూమి తమ ప్రయాణానికి సిద్ధమవుతారు. లగేజ్ మొత్తం అరగంటలో ప్యాకింగ్ అయిపోతుంది. భారతి గారు జాగ్రత్తలు చెప్పాల్సిన మాటలు చెప్పి గుర్తుంది కదా సమయం కూడా అని అడుగుతారు భూమిని. మా ఎన్నిసార్లు చెప్తావు అంటుంది సిగ్గుపడుతూ భూమి. వదినా ఇప్పుడు పిల్లలకి అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. మనప్పుడంటే మనకేమీ తెలివితేటలు లేవు కాబట్టి మన పెద్దవాళ్ళు అన్నీ చెప్పేవాళ్ళు. ఇప్పుడు అసలు చెప్పే పనే లేదు, వాళ్ళే మనకి చెప్తున్నారు అని నవ్వుతూ వైజయంతి గారు అనగానే భూమి సిగ్గుతో తల ఎత్తలేకపోతుంది. పిల్లల్ని ఒకసారి వాళ్ళ రూమ్స్లో అడుగు పెట్టించేస్తే బాగుంటుంది కదా వదిన అని అంటారు భారతి గారు. వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే చాలాసార్లు ఆ రూముల్లో అడుగు పెట్టేశారు, అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక వచ్చాక డైరెక్ట్గా అక్కడే ఉంటారుగా, పోనీ నీ తృప్తి కోసం ఒకసారి అడుగు పెట్టిద్దాంలే అని భూమి దక్ష్ నయనిని అద్వైత్ రూమ్లో అడుగు పెట్టిస్తారు. టైం అవడంతో భూమిని తీసుకొని బయలుదేరుతాడు దక్ష్. ఎయిర్పోర్ట్కి కూడా ఎవరిని రావద్దు అనడంతో ఎవరు బయలుదేరరు. తమ్ముడికి బావకి ఆల్ the best చెప్పేసి ఎయిర్పోర్ట్కి బయలుదేరుతాడు దక్ష్. ఇప్పుడే ప్రయాణమై వెళ్ళాడు అంటే బావ ఎక్కడికి బుక్ చేసి ఉంటాడు అని అంటాడు విజయ్. ఏమో మరి ఎక్కడికి చేశాడో తెలుస్తుందిగా రేపైనా అని అంటాడు అద్దు బాబు. ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో ఎక్కడికి తీసుకువెళ్తున్నారు నన్ను అని అడుగుతుంది భూమి. ఇంకొంచెం సేపట్లో తెలుస్తుందిగా అంటాడు భూమి చేతివేళ్ళని తన చేతివేళ్లతో బంధిస్తూ. మీరందరూ ఒక దగ్గరికి బుక్ చేసుకోలేదా హనీమూన్కి అని అడుగుతుంది. హనీమూన్ అనేది భార్యాభర్తలు మాత్రమే ప్రైవసీ కోసం వెళ్ళే ప్లేస్ తల్లి, అక్కడికి కూడా గ్రూపులుగా వెళ్ళరు అంటాడు చిరుకోపంగా.
ఎయిర్పోర్ట్కి చేరగానే ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయిపోయాక డిపార్చర్ వింగ్ వైపు ఇద్దరూ వెళ్ళిపోతారు. అప్పుడు తెలుస్తుంది తాము ఎక్కడికి వెళ్ళబోతున్నాము అని. అది తెలియగానే ఆశ్చర్యంగా దక్ష్ వైపు చూస్తుంది భూమి. హ్యాపీ అంటాడు భూమి వైపు చూసి చిన్నగా కన్ను గీటుతూ. ఎయిర్పోర్ట్కి వెళ్ళగానే ఎక్కడికి వెళ్తున్నారో తెలియగానే ఆశ్చర్యంగా దక్ష్ వైపు చూస్తుంది భూమి. అంత దూరం తీసుకువెళ్తున్నారా నన్ను? అప్పుడెప్పుడో నేను అక్కడున్న వాటర్లోని రిసార్ట్ని చూసి నార్మల్గా అడిగాను, బాగుంది అన్నాను. మీరు నన్ను అంత దూరం తీసుకువెళ్తున్నారా ఇప్పుడు అని దక్ష్ చేతిని చుట్టేసి అడుగుతుంది. నీ నోటి నుంచి ఫస్ట్ టైం ఈ ప్లేస్ భలే ఉంది, ఇలాంటి చోట ఒక్కరోజైనా గడపాలి అని అన్నావుగా ఆ రోజు. మరి మొదటిసారి నీ మనసులో మాట బయటకు వచ్చింది. అందుకే మన స్వీట్ మెమరీస్ అన్నీ నీకు ఇష్టమైన ప్లేస్లో ఉండాలని డిసైడ్ అయ్యాను అంటాడు దక్ష్. కానీ అది చాలా దూరం, పైగా ఎక్కువ ఖర్చు అని అంటుండగా దక్ష్ చూపు చూసి మాట ఆపేస్తుంది. ఎంత దూరమైతే ఏమైంది, నువ్వేమైనా నడిచి వెళ్తున్నావా? ఇక ఖర్చు అంటే ఉంది కాబట్టి తీసుకువెళ్తున్నాను. అదే అంత ఖర్చు పెట్టే స్తోమత లేకపోతే ఏ అరుకో తీసుకువెళ్ళేవాడిని. అప్పు చేసేమి నిన్ను నువ్వు కోరుకున్నావు కదా అని తీసుకువెళ్ళేవాడిని కాదు, కానీ ఎప్పటికైనా నీ కోరిక తీర్చేవాడిని. సమయం పట్టేది అంతే అంటాడు చిన్న స్మైల్తో దక్ష్. ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో భూమిని తీసుకొని వెళ్తాడు దక్ష్. ఫ్లైట్ ఎక్కి కూర్చొని, నాకు మీరు నా పక్కనుంటే చాలు, అసలు మన బీచ్ హౌస్ చాలు మనకి హనీమూన్కి అంటుంది నవ్వుతూ. ప్రతిసారి మనం రాలేంగా ఇంత దూరం, ఇప్పుడు వచ్చామంటే మళ్ళీ నాకున్న బిజీకి ఎప్పటికో. ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడికి పడితే అక్కడికి తీసుకువెళ్ళే మనిషిని కాదమ్మాయి నేను, అది గుర్తుపెట్టుకో. ఇప్పుడు అవకాశం ఉంది, పైగా మనిద్దరం మాత్రమే టైం స్పెండ్ చేయాలి. ఇంతవరకు నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళలేదుగా. అది నీకు ఇష్టమైన ప్లేస్ అనే కాదు, నాకు కూడా అలాంటి ప్రశాంతమైన ప్లేస్ అంటే ఇష్టం. చాలా చిన్న ఐలాండ్ అది, మనం చాలా ఫ్రీగా మూవ్ అవ్వచ్చు. నీతో నేను ఏ ఆటైనా అక్కడ అడ్డు లేకుండా ఆడుకోవచ్చు అని కన్ను గీటుతూ దక్ష అనగానే సిగ్గుగా దక్ష భుజం మీద తలవాల్చేస్తుంది. ఫ్లైట్ టేకాఫ్ అవుతుంది. మిస్సెస్ దక్షత్రామ్ భయం వేయడం లేదా అని అడుగుతాడు. నా పక్కన మీరున్నారుగా, ఇంకెందుకు భయం? అయినా భయంకరమైన పరిస్థితులన్నీ చూశాను, ఇంకా దేనికేం భయపడతాను అంటుంది నవ్వుతూ. భూమి చుట్టూ చేయి వేసి, అవన్నీ ఇంక గుర్తు చేసుకోకు, నన్ను ఎలా సాటిస్ఫై చేయాలా అని ఆలోచించు అంటాడు అల్లరిగా. వెంటనే దక్ష మెడవంపుల్లో ముఖం దూర్చేసి కళ్ళు మూసేసుకుంటుంది సిగ్గుతో భూమి. ఈ సిగ్గులన్నీ ఈ ఫ్లైట్లోనే వదిలే నల్లత్రాచు, ఫ్లైట్ దిగాక ఉండకూడదు అంటాడు భూమి చేతిని బంధిస్తూ.
అమెరికాలో ఉన్న ఆకాష్ లేవగానే ఫోన్ చూసుకుంటాడు. ఇప్పుడు నోటిఫికేషన్ చూసి ఇన్స్టా ఓపెన్ చేస్తాడు. అందులో అద్వైత్ పోస్టులు పెట్టినట్టు ఉండడంతో ఏం పెట్టుంటాడా అని చూస్తాడు. ఎప్పుడు వాళ్ళవి పోస్టులు చూస్తూనే ఉంటాడు ఆకాష్. ఎప్పుడైనా భూమితో కలిసిన ఫోటోలు పెడతారేమో అని భూమిని చూడాలి అనిపించి డైలీ చూస్తూనే ఉంటాడు. ఓపెన్ చేయగానే కనిపించిన వాటిని చూసి షాక్తో పడుకొని ఉన్నవాడు కాస్త లేచి కూర్చుంటాడు. ఒక్కొక్క ఫోటో చూస్తూ ఉంటే కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతాయి. భూమిని నిజంగానే ఇష్టపడ్డాడు. కానీ తల్లి దగ్గర భయంతో తను చేసిన తప్పు అది ఎంతవరకు దారితీసిందో ప్రతిరోజు గుర్తు చేసుకుంటాడు. దక్ష్ భార్యగా భూమిని చూడగానే lucky man, miss you Bhoomi అనుకుంటాడు. చిన్నగా భూమి మొహాన్ని తడుముతూ. ఆ క్షణం తన తల్లి గుర్తొస్తుంది. ఇప్పుడేమంటుందో, ఎంతసేపు భూమిని తక్కువ చేసి మాట్లాడేది. దక్ష లాంటి వ్యక్తి పెళ్లి చేసుకున్న భూమి తక్కువది ఎలా అవుతుంది? తల్లి వల్లే తను భూమిని మిస్ అయిపోయానన్న బాధ ఇప్పటికీ ఉండిపోతుంది ఆకాష్కి. నెల రోజులుగా ఇండియా వెళ్ళాలని ప్లాన్ వేసుకుంటూనే ఉన్నాడు. తండ్రి కోరిక మేరకు వెంటనే ఒకరికి ఫోన్ చేస్తాడు ఆకాష్. 5 నిమిషాలు మాట్లాడి వెంటనే ఫోన్ కట్ చేసి ఇండియా ప్రయాణానికి టికెట్స్ చూస్తాడు. వెంటనే బుక్ చేస్తాడు. తెలిసిన వాళ్ళ ద్వారా టికెట్స్ ఆ రాత్రికి బుక్ చేసుకుంటాడు. ఫ్రెష్ అయిపోయి రెడీ అయి బయటికి వెళ్ళిపోతాడు ఆకాష్. ఫుల్గా నిద్రపోతున్న భూమిని లేపుతాడు దక్ష్. వచ్చేసామా అంటుంది బద్ధకంగా కళ్ళు తెరుస్తూ భూమి. ఇప్పుడే కాదులే, కానీ తినేసి పడుకో, ఇంక నిన్ను డిస్టర్బ్ చేయను అని అంటాడు దక్ష్. ఇప్పుడు ఇంక నా వల్ల కాదు, నిద్ర వస్తుంది ఫుల్గా అని మళ్ళీ దక్ష భుజం మీద వాలిపోతుంటే నలత్రాజులే అని బొగ్గలు తట్టి లేపి బలవంతంగా తినిపిస్తాడు ఫుడ్. తినేసి పడుకుంటుంటే, పడుకో, ఎంత నిద్రపోతావో ఈ ఫ్లైట్లోనే నిద్రపో, అక్కడ ల్యాండ్ అయిన దగ్గర నుంచి మళ్ళీ ఇండియా వచ్చే వరకు నీకు నిద్ర ఉండదులే అని నవ్వుతూ భూమి నుదురు మీద ముద్దు పెట్టి అంటాడు దక్ష్. అందుకే పడుకుంటున్నానులే అని చక్కగా కాళ్ళు చాపుకొని మరీ పడుకొని కళ్ళు మూసుకుంటుంది. నవ్వుకుంటూ తన ముందున్న స్క్రీన్ ఆన్ చేసుకుంటాడు నిద్ర పట్టక. విజయ్, ఆద్య ఉదయాన్నే 4 గంటలకే బయలుదేరుతారు వాళ్ళు వెళ్ళవలసిన డెస్టినీ కోసం. అందరికీ బాయ్ చెప్పేసి పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని అద్వైత్కి ఆల్ the best చెప్పి బయలుదేరి వెళ్ళిపోతారు. ఎయిర్పోర్ట్కి చేరేసరికి వాళ్ళ ఫ్లైట్ రెడీగా ఉండడంతో ఫార్మాలిటీస్ పూర్తి చేసుకొని ఫ్లైట్ ఎక్కి కూర్చుంటారు ఇద్దరు. వావ్, నాకు ఇష్టమైన స్విట్జర్లాండ్కి తీసుకువెళ్తున్నావా బావా అని అంటుంది నవ్వుతూ ఆద్య.
ఎప్పుడు అంటావుగా స్విట్జర్లాండ్లో ఒక చిన్న విల్లా సొంతంగా ఏర్పాటు చేసుకోవాలని, అంత ఇష్టమెందుకు నీకది అని అడుగుతాడు విజయ్. నీకు గుర్తుందా బావా, మనం ఒకసారి వెళ్ళాం నానా వాళ్ళతో మన చిన్నప్పుడు. బాగా నచ్చేసింది ఆ ప్లేస్. చుట్టూ మంచు పర్వతాలు, వాటర్ ఫాల్స్, అందులో ఎటు చూసినా గ్రీనరీగా, ముఖ్యంగా మంచులో ఆడుకోవడం బాగా నచ్చింది. అంతేకాకుండా ఎవరికి వాళ్ళకే సపరేట్గా ప్లేస్ ఉంటుంది కదా ప్రైవసీగా, అది కూడా నాకు ఇష్టం అక్కడ. మొద్దు, హనీమూన్ ప్లేసెస్ అన్నీ కూడా అలాగే ఉంటాయి. కానీ నువ్వెప్పుడు మనం హనీమూన్కి వెళ్తే ఫస్ట్ అక్కడికే వెళ్ళాలి అన్నావుగా, అందుకే అదే బుక్ చేశా. ఇంకో కారణం కూడా ఉందిలే, అక్కడ చలికి అతుక్కుపోతావుగా నువ్వు నన్ను అని అంటాడు అల్లరి నవ్వుతో. చాలా కళ్ళున్నాయి అంటుంది నవ్వుతూ. ఇంకా ఉన్నాయిలే అన్నీ అక్కడికి వెళ్ళాక చూపిస్తా, ఫుల్గా రెస్ట్ తీసుకో ఇప్పుడు అంటాడు విజయ్ నవ్వుతూ. ఉదయాన్నే 8 గంటలకి అద్వైత్, నైని కూడా అందరి ఆశీర్వాదాలు తీసుకొని బయలుదేరి వెళ్ళిపోతారు. ఫ్లైట్ ఎక్కగానే, సారీ అద్దు, నా వల్ల నువ్వు ప్లానింగ్ అంతా మార్చేసుకున్నావుగా అంటుంది నైని బాధగా. ఇప్పుడు ఆ సారీ ఎందుకు, నీ వల్ల మార్చుకోవడమేముంది, మాల్దీవ్స్ బెస్ట్ హనీమూన్ స్పాట్ అమ్మాయి అంటాడు అద్వైత్ నవ్వుతూ. ఏం కాదు, నువ్వు లాంగ్ ట్రిప్ వేయాలి అనుకున్నావు, అది కూడా చాలా ఎక్కువ రోజులు, కానీ ఇప్పుడు జస్ట్ 5 డేస్ మాత్రమే నా కోసం కుదించావుగా, డిసప్పాయింట్ చేస్తున్నాను కదా నిన్ను అంటుంది అద్వైత్ భుజాల మీద వాలిపోయి. అలానే ఎందుకు అనుకుంటున్నావు నైని, సంతోషాలు ఎప్పుడైనా అనుభవించవచ్చు, జీవితం అంతా ఉంది మన ఇద్దరికి, ఇది ఆరంభం మాత్రమే, ఇంకా చాలా లైఫ్ ఉంది మన ముందు, హ్యాపీగా గడపొచ్చు మనం. ఇప్పుడు నీకు మీ అన్నతో గడిపే టైం నీకు చాలా అవసరం. అసలైతే హనీమూన్ క్యాన్సిల్ చేసేద్దామని అనుకున్నాను, కానీ ఇంట్లో మొదటి రాత్రి అంటే హంగామా చేసేస్తారు పెద్దవాళ్ళు, అవన్నీ నా వల్ల కాదు తల్లి, అందుకే ఒక 5 రోజులు మన లోకంలో మనం బతుకుదామని 5 డేస్కి బుక్ చేశాను. మళ్ళీ తర్వాత మనం తప్పకుండా వెళ్దాంలే ఎక్కడికో ఒక దగ్గరికి. ఇప్పుడు నువ్వు ఇంకేమీ ఆలోచించుకు, ఈ 5 రోజులు నన్ను ఎలా సంతోషపెట్టాలో మాత్రమే ఆలోచించు అని నవ్వుతూ అంటాడు అద్వైత్. లవ్ you అద్దు అంటుంది. Love you too my dear rowdy అంటాడు నైని చేతుల్ని తన చేతుల్లో బంధించి. అందరికంటే లేటుగా బయలుదేరినా అందరికంటే ముందుగానే అద్వైత్ వాళ్ళు మధ్యాహ్నానికి ల్యాండ్ అయిపోతారు తమ డెస్టినీ అయిన మాల్దీవ్స్లో. ఆ సాయంత్రానికి విజయ్, ఆద్య వాళ్ళు కూడా స్విస్ చేరుకుంటారు. మనకంటే వెనక బయలుదేరిన వాళ్ళు ఆల్రెడీ చేరిపోయి ఉంటారు కదా, మనం ఇంకా ఫ్లైట్లోనే ఉన్నాం అంటుంది భూమి.
జస్ట్ ఇంకో 30 మినిట్స్ మనం కూడా చేరిపోతాం మనం చేరవలసిన ప్లేస్కి అంటాడు దక్ష్ నవ్వుతూ. మీకు కష్టంగా లేదా ఇలా ఇంతసేపు ఉండడం? నా కోసం ఇంత కష్టాన్ని కూడా ఎందుకు భరిస్తున్నారు అంటుంది. ఏం కష్టముంది? నేనేమైనా పరుగులు పెడుతున్నానా? నిన్ను భుజాల మీద మోసుకు వెళ్తున్నానా? పిచ్చి ప్రశ్నలు నువ్వు. హా, ఇంతసేపు ఒకే దగ్గర స్టిక్ అయిపోవడం కొంచెం ఇబ్బంది, కానీ తర్వాత వచ్చే ఆనందాలకి తీపి గుర్తులకి ఇది పెద్ద కష్టం కాదులే అని నవ్వుతూ అంటాడు దక్ష్. కరెక్ట్గా దక్ష్ చెప్పినట్లుగా అరగంటలో వాళ్ళు చేరవలసిన ప్లేస్లో వాళ్ళ ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాగానే ఎదురుగా కనిపిస్తున్న బోర్డుని చూస్తుంది భూమి. Welcome Bora Bora అని ఉండి ఆ కిందన ఫ్రెంచ్ పోలినేషియా అని పెద్ద పెద్ద అక్షరాలతో ఉన్న పేరుని చూసి నా నల్లత్రాచు మొదటిసారి వెళ్ళాలి అని కోరుకున్న ప్లేస్ చేరుకుంది అని అంటాడు భూమి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుంటూ. నేనది ఫస్ట్ చూసినప్పుడు చిన్న ఐలాండ్ మన ఇండియాలోనే ఉంది అనుకున్నాను. తర్వాత దాని గురించి మొత్తం గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు వామ్మో అంత దూరమా అనుకొని ఇంకసలు దాని గురించి ఆలోచించడం కూడా మానేశాను. కానీ మీరు అదే గుర్తుపెట్టుకొని ఇంత దూరం నన్ను తీసుకొచ్చారు, thank you అని అంటుంటే, నోటితో thank you చెప్తే నాకు కుదరదమ్మాయి, చెప్పాల్సిన రీతిలో చెప్పాలి, వెళ్దామా అని క్యాబ్ రెడీగా ఉండడంతో లగేజీ ఎక్కించి కారు ఎక్కుతారు ఇద్దరు. ఇంతకీ అమ్మ వాళ్ళు ఒక టైం చెప్పారు, ఇక్కడికి అక్కడికి టైమింగ్స్ పూర్తిగా తేడా ఉంటుంది, ఆ టైం ప్రకారం ఎలా అవుతుంది మన ఫస్ట్ నైట్ అంటుంది నవ్వుతూ. ఇక్కడ ఇంక టైములతో మనకి పనేముంది, నువ్వు నేను మన మధ్య ప్రేమ అది చాలు అంటాడు భూమి నడుం మీద చిన్నగా గిల్లేస్తూ. Is driver ఉన్నాడు అని అంటుంది చిరుకోపంగా. కనిపించదులే అని నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని ఇక్కడిలా అతుక్కునే ఉండాలి అంటాడు అల్లరిగా దక్ష్. అరగంటలో వాళ్ళు చేరవలసిన కాటేజెస్ రావడంతో కారు దిగి వాటర్లో ఉన్న కాటేజెస్ చూసి ఎగిరి గంతులు వేస్తుంది భూమి. భూమి ఆనందాన్ని చూస్తూ లగేజీ తీసుకొని అక్కడ రెడీగా ఉన్న బాయ్స్కి వాటిని అందించి వెళ్దామా అంటాడు భూమికి చేయి అందిస్తూ. హా అని దక్ష చేతిలో చేయి వేసి సంతోషంగా ముందుకి అడుగులు వేస్తుంది. కాటేజీలోకి వెళ్ళగానే కాసేపు పడుకో నల్లత్రాచు, ఇప్పుడు ఏడే కదా అయ్యింది, జెట్లాగ్ లేకుండా ఉంటుంది, 2 గంటలు పడుకో, 9ంటికి లేచి రెడీ అవ్వు అని చెబుతాడు దక్ష్. కొంచెం తలంతా పట్టేసినట్టే ఉండడంతో బుద్ధిగా పడుకుండిపోతుంది భూమి. దక్ష్ ఫోన్ చేస్తూ ఆ కాటేజ్ బాల్కనీలోకి వస్తాడు.
ఆకాష్ వస్తున్నాడు ఇండియా, ఆల్రెడీ ఫ్లైట్లో ఉన్నాడు, రాత్రికి ఇక్కడ ఉంటాడు అని ఆకాష్ నాన్న జయతో చెబుతాడు. ఏంటి నిజంగానా? నా కొడుకు వస్తున్నాడా? అబ్బా ఎంత మంచి విషయం చెప్పారు. నా కొడుక్కి ఇష్టమైనవన్నీ చేయాలి. ఈసారి పెళ్లి కొప్పించి ఎలా అయినా పెళ్లి చేయాలి. ఆ దరిద్రపు దాని పెళ్ళి అయిపోయింది కదా, ఇక దాని గురించి ఆలోచించడం మానేయమనాలి అని అంటుంది జయ ఆనందంగా. నీ కొడుకు వస్తున్నాడు, ఆనందపడు. వేరే వాళ్ళ గురించి మాట్లాడావంటే ఊరుకోను. దరిద్రపుదేంటి ఇప్పుడు మహారాణి తను. పిచ్చి వాగుడు వాగి కనీసం భోజనం కూడా చేయనివ్వకుండా ఆ రోజు వచ్చేలా చేసావు. మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడితే ఊరుకోను జయ. నీ కొడుకు ముందు ఈ మాటలేమీ మాట్లాడుకు, వచ్చిన దారినే వెళ్ళిపోతాడు వెనక్కి అని అంటాడు ఆయన కోపంగా. ఇప్పుడు నా కొడుకు వస్తున్నాడు, నాకు ఆ ఆనందం చాలు అని కొడుకు కోసం ఇల్లు మొత్తం అందంగా తయారు చేయించాలని ప్లాన్ వేసేస్తుంది జయ. కథ కొనసాగుతుంది. మరి ఆకాష్ వచ్చి ఏం సర్ప్రైజ్ షాకు తల్లికి ఇవ్వబోతున్నాడు తెలియాలి అంటే కథను ఫాలో అయిపోండి. ఇక మన హనీమూన్ కపుల్స్ అల్లరి చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. Thanks for watching and.